హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సో అక్షయతృతీయ రోజున గోల్డ్ కొనేవాళ్ళు, సో కొంతమంది అలవాటుగా కొంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా అక్షయతృతీయ రోజున బంగారం కొనాలి అని లేదని మీకు ఆల్రెడీ వీడియోలో షేర్ చేశాను. సో బంగారం కొనడానికి the best ఏది అంటే మనకి పుష్యమి నక్షత్రమే. అది కూడా పుష్యమి నక్షత్రం గురువారంతో కలిసి వచ్చిందంటే, సో సంవత్సరంలో ఒక్కసారి కొనేవాళ్ళు ఆ టైంలో కొనుక్కోవచ్చు. ఇంకా రాబోయే మాసాల్లో మనకి పుష్యమి నక్షత్రం గురువారంతో కలిసి రాబోతుంది. ఇంకా బంగారం కొనాలి అనుకునే వాళ్ళు ఆ రోజు కోసం కూడా ఎక్కువగా కొనాలి అనుకునే వాళ్ళు వెయిట్ చేయొచ్చు. ఓకేనా? సో ఇంకా ఇంకా అక్షయతృతీయ రోజున ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఇంట్లోనూ చేసుకోగలిగే అద్భుతమైన పరిహారం చెప్పబోతున్నానని చెప్పాను కదా. సో ఆ ఒక్కటి చేసుకున్న చాలు, మన కొంగు బంగారమే. అంత మంచి అద్భుత ఫలితాలు అనేది వస్తుంది. శాస్త్రీయంగా ఎలా చేసుకోవాలి, ఆ పరిహారం ఏంటి, ఖర్చు లేకుండా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఇంట్లోనూ ఎలా చేసుకోవచ్చు అనేది ఈరోజుటి వీడియో. సో మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ అక్షయతృతీయ రోజున అన్నింటికంటే శ్రేష్టమైనది దానం. సో నార్మల్గా చేసే దానాల కంటే ఈ అక్షయతృతీయ రోజు చేసే దానానికి మరింత ఎక్కువ ఫలితం అనేది కలిసి వస్తుంది. సో అది ఎవరెవరు శక్తి మేరకు రకరకాలుగా చేసుకోవచ్చు. అన్నింటినీ కలిపి ప్రతి ఒక్కరూ చేసుకునే అద్భుత పరిహారం ఏంటి అనేది ఈరోజు తెలుసుకోబోతున్నాం కదా. దానికైతే కావలసిన వస్తువులు, మనం చేయబోయే దానమే ఇక్కడ పరిహారం. ఓకేనా? సో దాన్ని ఎన్ని విధాలుగా చేయవచ్చు అనేది. సో మనం అన్నింటికంటే అన్నదానం గొప్పది అని చెప్తారు కదా. అన్నం అనేది మనము ఎంత అంటే వాళ్ళు ఎంతకి తినలేరు, కొంచెమే పొట్ట పడుతుంది. ఆ పొట్ట తినే కొద్దీ వాళ్ళకి తృప్తి అనేది కలుగుతుంది అన్నంలో. అందుకే అన్నదానం గొప్పది అంటారు. అలాంటి ఈ వేసవి కాలంలో జలం తాగితే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కాబట్టి దప్పికతో ఉన్న వాళ్ళకి ఒక గ్లాసు నీళ్ళు ఇచ్చామంటే కూడా వాళ్ళు చాలా తృప్తిగా ఫీల్ అవుతారు. కాబట్టి ఈ అక్షయతృతీయ ఎండాకాలంలో వస్తుంది కాబట్టి జలదానం చాలా శ్రేష్టమైనది. జలదానము, తిలక దానము అంటే కుంకుమ దానము, చందన దానము, వస్త్రదానము, శయన దానం అంటే నిద్రపోవడానికి మనకి బెడ్షీట్ కానీ చాప కానీ ఇలాంటివి కూడా దానం చేసినట్లయితే మనకి పురోహితులకి వేద బ్రాహ్మణులకి చేసినట్లయితే చాలా చాలా శ్రేష్టం. సో అలా కుదరని వాళ్ళు ఇలాంటి సింపుల్గా ఉన్నవి రోడ్ సైడ్ ఉన్న వాళ్ళకి కానీ ఎవరైనా ఆశ్రమాల్లో కానీ అలా డొనేట్ చేసినట్లయితే కూడా ఇస్తూ ఉంటారు కదా మజ్జిగ, నీళ్ళు ఇలాంటివన్నీ కూడా. సో ఇలాంటివన్నీ కూడా అక్షయతృతీయ రోజున చేసినట్లయితే చాలా శుభప్రదం. వీటన్నిటినీ మించి సో అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చే దానం ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే రాగి కానీ, వెండి కానీ, మట్టి కానీ. సో మట్టి అందరూ చేయగలిగేది, అందులోనూ ఈ సమ్మర్లో మట్టి కుండ చల్లగా ఉంటుంది ఆ వాటర్ కాబట్టి నింపుగా నిండిన కుండ. సో అది మట్టి కావచ్చు, రాగి కావచ్చు, వెండి కావచ్చు, మీ స్తోమతకి తగినది ఏదైనా ఇవ్వచ్చు. సో కొద్దిగా పచ్చకర్పూరము, అలాగే కుంకుమ పువ్వు. సో నింపుగా నీరు నింపి అలాగే ఇచ్చేయడం కాదు, ఇది మనకి మరింత శుభ ఫలితాలను ఇవ్వాలంటే అందులో పచ్చకర్పూరము, కుంకుమ పువ్వు, తమలపాకు. తమలపాకు అనేది ఒకటైనా లేదా రెండైనా కూడా తమలపాకులు దాని లోపలికి ఉంచాలి. వీటన్నిటినీ మించి తులసి దళం, ఒక్క తులసి దళాన్ని అందులోకి వేసి మనం వాళ్ళకి, ఇది ముఖ్యంగా మనకి వేద బ్రాహ్మణులకి మనం ఇంటికి పిలిచి తో పాటు స్వయం పాక దానాన్ని కూడా ఇచ్చినట్లయితే మన ఇంటికి మన వంశానికి చాలా చాలా శుభప్రదం. హోమం కానీ యాగం కానీ చేసినంత ఫలితం ఈ ఒక్క దాంట్లోనే మనకి కలిసి వస్తుంది. సో అది మనకి మెయిన్ పరిహారం కూడా. వీలైన వాళ్ళందరూ కూడా మట్టి కుండ అనేది సమ్మర్లో మనకి ఈజీగానే దొరుకుతుంది. ఇంకా కుంకుమ పువ్వు, పచ్చకర్పూరం ఇవన్నీ కూడా మనం నార్మల్గా పూజలు చేసే ప్రతి ఇంట్లోనూ ఉంటుంది. తమలపాకు, అలాగే తులసి దళం. దీంతో పాటు మనం తాంబూలం, దక్షిణ తాంబూలం కలిపి వాళ్ళకి దానంగా ఇవ్వాలి. అన్నింటికంటే శాస్త్రీయంగా శ్రేష్టమైనది ఏంటి అంటే సో గొడుగు, పాదరక్షకులు, అలాగే నీళ్లతో నింపిన కుండ, అందులోకి సుగంధ పరిమళ ద్రవ్యాలు వేసి అప్పుడు మనము వాళ్ళకి బ్రాహ్మణులు, వేద బ్రాహ్మణులకి దానంగా ఇవ్వాలి. సూతకంలో ఉన్న వాళ్ళు కూడా దీన్ని చేయవచ్చు అంటే ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. సో ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
పిగ్మెంటేషన్కి మన అరుణాస్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్లో మనకి పిగ్మెంటేషన్కి బెస్ట్ రిజల్ట్ వచ్చింది. ఇండి ఆయిల్స్లోనే చాలా చాలా బెనిఫిషియల్ అనేది చాలా మందికి రిజల్ట్ అనేది స్టార్ట్ అయింది. ఇంకో మనము అందరూ కూడా సంతోషపడాల్సిన విషయం ఏంటంటే ఎలాంటి కెమికల్స్ జోలికి వెళ్లకుండా సో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తెచ్చుకునే ప్రయోగంలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా తెచ్చుకోవడం మరింత విశేషం.
నైట్ అంతా అప్లై చేసుకునే వాళ్ళకి ఇంకా చాలా ఫాస్ట్ రిజల్ట్ వస్తుంది. అందులోని సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటి, ఆయిల్ రాసిన తర్వాత ఏం చెయ్యాలి అనేది
మీరు పక్కనే నెంబర్కి చేతన్కి కాంటాక్ట్ అవ్వండి. సో మీకు ఆర్డర్ పెట్టుకున్న తర్వాత ఎలా యూస్ చేయాలి ఫాస్ట్ రిజల్ట్ కోసం అనేది చెప్తాం. ఓకేనా?